విగ్రహావిష్కరణ. ఇక విగ్రహావిష్కరణ విషయానికి వద్దారండి. ఇక్కడ మళ్ళీ ఇదే పెద్ద ఆయన ఆ రోజు నేను అప్పుల పాలైపోయి అప్పులు ఎలా కట్టాలో తెలియని పరిస్థితుల్లో ఆ నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నాడు. ఈరోజు ఈ పెద్ద ఆయన వచ్చి సంవత్సరం తర్వాత విగ్రహం ఏదో ఈ దేశం కోసం ఏదో ప్రాణాలు అర్పించినట్టు అతనికి విగ్రహం పెట్టి ఏమంటాడో సార్ వినండి.
ఆ సమస్య ఏదో తీర్చుకుంటాం. ఇప్పుడైతే మాత్రం నాకు ఒకే ఒక కోరిక, నా బిడ్డ విగ్రహావిష్కరణ విగ్రహావిష్కరణకి వస్తున్నటువంటి నా చుట్టాలు కానివ్వండి, నా పార్టీ కార్యకర్తలు కానివ్వండి, దాదాపుగా ఒక ముప్పై వేల మందికి నేను ఇన్విటేషను చెప్పుకున్నాను. ఆ మాట.
ఎందుకే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరు? ఒక వార్డు మెంబరు. ఆ వార్డులో రెండు వందల యాభై మంది ఉంటారు. ఇతనికి ఎక్కడి నుంచి ముప్పై వేల మంది వచ్చేస్తున్నారు? ముప్పై వేల మంది ఎక్కడి నుంచి వస్తున్నారు? అప్పులు అయిపోయిన ఏళ్ళు ముప్పై వేల మందికి భోజనాలు ఇప్పుడు అరేంజ్ చేయడం, చచ్చిపోయినప్పుడు లేదు, దినకార్యం అప్పుడు లేదు. సంవత్సరం తర్వాత విగ్రహం పెట్టేయడానికి డబ్బులు వచ్చాయి, ముప్పై వేల మందిని పిలిచేయటం, ముప్పై వేల మందికి భోజనాలు పెట్టడానికి ఎక్కడి నుంచి వచ్చింది ఫండింగ్? ఏ కారణం చేత వచ్చింది ఫండింగ్? ముప్పై వేల మందిని పిలిచాడట ఇప్పుడు. మరి ఇదంతా గొడవలు క్రియేట్ చేయడానికి ఇంటెన్షనల్గా వైసీపీ వాళ్ళు వెనకుండి వీళ్ళతో ఈ ఆట అంతా ఆడిస్తున్నట్టు క్లియర్గా తెలిసిపోతుంది కదండి. ఇంత తెలిసిపోయినా అక్కడికి వెళ్ళి ఏదో ఒక గంజా ప్యాకెట్ ఇస్తారనో లేదా ఇంకోటి ఏదో ఒక ఓ మందు ప్యాకెట్ ఇస్తారనో అక్కడికి వైసీపీ జెండాలు పట్టుకుని వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? చూపుతాను రండి. ఇక చూడండి, కుర్రడు తొక్కేహారో లేకపోతే మరి ఏం చేశారో తెలియదు, ఆడు బతుకున్నాడు చచ్చాడు కూడా తెలీదు. ఈడింకా వయసు చిన్నది, ఆడేం తప్పు చేయలేదు, ఆడేమి బెట్టింగ్ ఆడలేదు, ఎక్కడ నాలుగు కోట్లు ఐదు కోట్లు దొబ్బట్లేదు, ఆడేం అప్పులు అయిపోలేదు. కానీ సంకనాగిపోయాడు. ఆడు పోవటమే కదా, ఆడు కుటుంబం కూడా రోడ్డున పడ్డది. ఏంటి కారణం ఏంటి? వైసీపీ వాళ్ళు చేసిన ప్రోద్బలం ఈరోజు ఒక కుర్రోడిని బలవన్ మరణం. అడిగేం ఆడికాడు చచ్చిపోలేదు. మా నాగమల్ల మళ్ళీ ఎవడో చచ్చినాడు. ఆ చచ్చిన వ్యక్తి పురుగుల మందు తాగి తనకు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా చచ్చిపోయాడు. వీడేం తప్పు చేశాడు? వీళ్ళ కుటుంబం ఏం తప్పు చేసింది జగన్ రెడ్డి గారు? మీ రాజకీయాల కోసం ఎందుకు ఇలా బలిచ్చేస్తున్నారు జనాలను మీరు? ఇంకా ఎన్ని ప్రాణాలు తీసేస్తారు మీరు? ఎవడో తను చేసిన తప్పుకు తాను ప్రాణం తీసుకోవడం ఏంటి? దానికి కారణంగా సంవత్సరం తర్వాత ఇప్పుడు రెండు ప్రాణాలను బలిపెట్టడానికి ఎవడిచ్చాడు హక్కు మీకు?
చూడండి, కుర్రాళ్ళు లేవట్లేదు, వాళ్ళు లేపిరండి, కళ్ళు తెరిసే ఉన్నాయి, లాక్కుపోతున్నారు. పట్టించుకునే నాదుడు ఉండడు. ఇలా బతుకున్నంతసేపు జగనన్న లేకపోతే ఇంకొకన్నా అని ఎగరటానికి పనికొస్తారు వీళ్ళు. అలాగైందంటే ఆయన్ని చూసే నాదుడు లేడు, దిక్కు మొక్కు లేదు వీడికి. ఈ రోజున ఈ చచ్చిపోయిన వైసీపీ కార్యకర్త ఎవడైతే ఉన్నాడో, ఏ ఈయన్ని పరామర్శించడానికి ఎందుకు రాలేదు జగన్ రెడ్డి గారు? అప్పుడేగా చచ్చిపోయాడు, మీరు అక్కడే ఉన్నారు కదా. ఈయన ఎందుకు ఇలాగ అనాథలాగా ఎందుకు వదిలేశారు హాస్పిటల్లో? ఆ ఎవడొచ్చి తట్లు లేపుతున్నాడు, రే ఆ తట్లు లేపాడు ఎవడైతే ఉన్నావో రేపు నువ్వు కూడా అలాగే పడుకుంటావు, ఇంకొకటి వచ్చి లేపుతాడు నిన్ను. మీరు మారపోతే ఇప్పుడు కూడా, ఇప్పుడు నువ్వు ఇంకొకటి లేపుతున్నావా, రేపు నిన్ను లేపుతాడు. నీ పిల్ల ఏడుతుంది, నీ తల్లి ఏడుతుంది. తాగబోతే అదవల్లరా, తాగేసి గంజా వేసి ఎవడికి వచ్చినట్టు మీరు రౌడీయం చేసుకుంటే పోండ్రా. ఇక ఇలాగే ఉంటుంది. మీరేమైనా టీడీపీ కార్యకర్తలు ఏమైనా పీకరా, లేకపోతే జనసేన పీకరా? తొక్కి పెట్టిన ఆరు తీసేస్తారు వాళ్ళ జోలికి వెళ్తే సచ్చేది మీరే. మళ్ళీ మీకో విగ్రహం సంవత్సరం తర్వాత వస్తుంది, ఆ విగ్రహావిష్కరణలో భాగంగా ఇక వేళ లేపుతున్నాడు కదా, ఈ నా రోజు లేపుదాం మనం. ఏమంటే దాంతోపాటు ఓ ముసలాయన ఆ పక్కన ఎక్కడ ఉన్నాడట, గుద్దేసిపోయారు. ఆ పక్కన పడున్నాడని ఇంకా కదులుతున్నాడు అతను. అక్కడ ఈ వైసీపీ సైకోలు ఉన్నారు, వాళ్ళందరూ చుట్టూ తిరుగుతున్నారు. అరే ఓ పెద్ద ఆయన పడిపోయాడు, యాక్సిడెంట్ అయింది, కనీసం హాస్పిటల్ తీసుకెళ్దాం, ఏమైందో కొన్ని మంచినీళ్ళు పట్టిద్దాం అనే ఆ మానవత్వం కూడా లేదండి ఈ సైకో నా కొడుకులకి. అతను అలా కదులుతుంటే వదిలేశారు అంతే, అలాగా అలా కళ్ళ ముందు. కానీ వీళ్ళు చెప్పే సొల్లు కబుర్లేంటి, సంవత్సరం క్రితం ఒకటి చచ్చాడు, ఆడికి నివాళులు అర్పించినా కొత్తనం అనేది వీళ్ళు చెప్పే సొల్లు. కళ్ళ ముందు ఇద్దరు చచ్చిపోతున్నారు, సొంత పార్టీ వాళ్ళు. ఏం జరుగుతుందండి ఈ రాష్ట్రంలో? ఎక్కడ పోతున్నాం మనం, ఎటు పోతున్నాం మనం? ఒక ప్రాణం కళ్ళ ముందు పోతుంటే కనికరం లేని ఎదవలో సంవత్సరం క్రితం ఆత్మహత్య చేసుకున్న వాడి మీద ప్రేమ చూపిస్తున్నారా? ఆడి విగ్రహం పెట్టడానికి ఆ విగ్రహం ఓపెనింగ్కి మొత్తం వైసీపీ శ్రేణులను తరలు వస్తున్నాయా? దానికి అంబటి రాంబాబు బారికేడ్లు ఎగరగొట్టేస్తున్నాడా? అంటే ఇది కథ. దీంతో ఇప్పుడు ఇద్దరు చంపారనేది చూపించాను కదా ఆధారాలు. టీడీపీ జేఎస్పీ కార్యకర్తలు చంపుతామని పబ్లిక్గా బెదిరిస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చేస్తుందటండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్పా రప్పా నరుకుతాడటండి వీడు. ఈడెవడో చూసి ఈడిని బొక్కలు వేయకపోతే ఇంకా మనం ఎంతవరకు ఇది అయిపోయాం అంతవరకు ఇది అయిపోయినట్టేనండి. ఇలాంటి సైకోగాళ్ళని మనం కంట్రోల్ చేయలేకపోతే టీడీపీ జనసేన కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతినేస్తుంది. వాళ్ళ ఆత్మస్థైర్యం ఎందుకు దెబ్బతింటుంది అంటే, అరే మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ సైకోగాళ్ళు ఇలాగే రెచ్చిపోయారు, అరే ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం, పబ్లిక్గా ఇలాంటి శాడిస్ట్ నా కొడుకులు వచ్చి మనల్ని ఇలా బెదిరిస్తున్నారు, వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోపోతే ఏమో అదే జరుగుతుందేమో, లేకపోతే మనల్ని చంపేస్తారేమో అనే భయాందోళనలోకి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు వెళ్ళే ప్రమాదం ఉంది. అంటే అసలు మీరు చూడండి, నేను చెప్పిన నాలుగు పాయింట్లు చూడండి. అసలు ఒకడు ఎందుకు చచ్చిపోయాడు సంవత్సరం క్రితం, అది వాళ్ళ సొంత స్వయంకృత అపరాధం. ఆడికి సంవత్సరం తర్వాత ఇప్పుడు విగ్రహం పెట్టడం ఏంటి, అది రాజకీయ కారణం. ఆ కారణంతో ఇప్పుడు ఇద్దరు ప్రాణాలు పోగొట్టుకుని రెండు కుటుంబాలు అనాథలు అయిపోవటం ఏంటి? ఈ మూడు పాయింట్లకి సంబంధం లేకుండా ఇలాంటి శాడిస్ట్ గాళ్ళు వచ్చి టీడీపీ జనసేన కార్యకర్తలు రప్ప రప్ప నరుకుతారట. మళ్ళీ మామూలుగా నెమ్మదిగా నరకరట అండి, రప్ప రప్ప అంటారట. అరే నీ అమ్మ, మీరు అధికారంలో ఉన్నప్పుడే భయపడలేదు కదరా మేము, మీరు ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి చంపేస్తాం మేము నరికేస్తాం అంటే ఎవడరా భయపడేది? కంట్రోల్ చేయాలండి వీళ్ళని. ఏ ఇలాంటి చోట మాత్రం మనం కొంచెం మంచి చెడ్డ ఆలోచించకూడదండి. మంచి చెడ్డ ఎవరి విషయంలో ఆలోచించాలంటే సాధారణ పౌరుల విషయంలో ఆలోచించాలి. శాడిస్టుల విషయంలో మంచి చెడ్డ ఆలోచించానుకో ఆడు మనల్ని వేసిపోతాడు, ఆడు ఆలోచించడు. రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి ప్రారంభం అంట సార్, ఈసారి చెప్తున్నాను. ఇలాంటి సార్లందరూ ఉండాల్సింది బయట జనాల్లో కాదండి, రాజమండ్రి సెంట్రల్ జైల్లో. డైరెక్ట్ రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు అంటే పల్నాడు కార్యకర్తలు బెదిరించేస్తున్నారు సార్. పోనీ కారణం ఏమన్నా ఉందా? ఆ చచ్చిపోయిన నాగమల్లేశ్వరరావు అన్నవాడిని ఏ జనసేన కార్యకర్తను చంపాడా? ఏ టీడీపీ కార్యకర్తను చంపాడా? లేకపోతే ఏ టీడీపీ నాయకుడని వెనకున్నాడా? వాళ్ళు నానే చెప్పలేదు, సిఐ అతను ఇలా బెదిరించాడు అందుకని చచ్చిపోయాడు అన్నాడు తప్ప ఏ కార్యకర్తలు కానీ ఏ రా ఏ టీడీపీ జనసేన నాయకులు కానీ లేరు. అయినా ఈ నా కొడుకులు వచ్చి బెదిరిస్తున్నారు, అయినా వీళ్ళు వచ్చి మొత్తం రప్ప నప్ప నరికేస్తారట. ఎటుపోతున్నాం అండి మనం? ఆలోచించండి సార్. ఇవ్వండి రప్ప రప్ప అని అడుగుతూ నా కొడకలారా, వీళ్ళ మొగాలని మళ్ళీ క్లియర్గా కనపడుతున్నాయి, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, ఈజీగా ఐడెంటిఫై చేసి తీసుకెళ్ళొచ్చు. మనం చెప్పే దగ్గర కొంచెం కఠినంగా లేకపోతే అండి, హీరో ఎప్పుడు మంచి పనులు చేస్తూ వాళ్ళకి వీళ్ళకి దానాలు ధర్మాలు చేస్తూ లేకపోతే వాళ్ళని వీళ్ళని చదివిస్తూ ఉంటే హీరో అనరండి. ఎవడైతే ఎదవ ఉన్నాడో ఆ ఎదవను కంట్రోల్ చేసినోడే హీరో. కంట్రోల్ చేయాలా? అది కంట్రోల్ చేయకపోతే ఇది మొదటి హెచ్చరిక. కూటమి అధికారంలో ఉండగా అధికార పార్టీకి చెందిన కార్యకర్తల్ని రోడ్డు మీద వచ్చి రప్ప రప్ప నరుకుతామని చెప్పి శాడిస్ట్ నా కొడుకులు తిరుగుతూ ఉంటే ఆ కార్యకర్తలకు మనం ఇవ్వాల్సిన భరోసా ఏంటి? ఆ భరోసా వీళ్ళ బొక్కలేసి చూపించాలా? అక్కడక్కడ తెనాల్లో కుర్రాళ్ళకి వాళ్ళకి ఇవ్వటం కాదు, వీళ్ళకి ఇవ్వాలా.
ఏముంటే అదే జరుగుతుంది. ఇప్పుడు మనం వాళ్ళని ఏదో చేస్తే రేపు వాళ్ళు వచ్చి చేస్తారంటే మనం చేసినా చెప్పిన వాళ్ళు అదే చేస్తారు. వాళ్ళ అధికారంలోకి రేపు రారు, ఇరవై తొమ్మిది రారు, ముప్పై నాలుగు రారు, ఎప్పుడోకప్పుడు వచ్చినా మేము అదే చేస్తామంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళ విషయంలో టాలరేట్ చేయకూడదు. ఇలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పెట్టాల్సిందే.